హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ దుర్గా. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో బాల్కనీ స్పేస్ అలా కొంచెమే వచ్చిందనమాట. సో అది చాలా చిన్నదిగా రావడం వల్ల స్పేస్ అనేది హాల్ విడ్త్ తగ్గిపోతుందని చెప్పేసి మేము అది హాల్లో కలిపేయడం కోసం అక్కడ వచ్చినటువంటి బాల్కనీని పగలకొట్టేసాము. పగలకొట్టించేసి అక్కడ మేము విండోస్ glass windows ఫిట్ చేయించామన్నమాట. దానివల్ల ఏంటంటే మనకి హాల్లో వెంటిలేషన్ అనేది చాలా బాగా ఎక్కువగా ఉంటుంది. అండ్ glass windows అనేవి మాకు టీవీకి ఆపోజిట్గా ఉంటాయన్నమాట హాల్లో. సో అందుకని చెప్పేసి మేము ఎప్పుడైనా టీవీ చూడాలనుకుంటే కొంచెం రూమ్ డార్క్గా చేసుకోవడం కోసం మేము curtains అనేది ప్లాన్ చేసుకుందాం అనుకున్నాము. బట్ కాకపోతే అటు నుంచి బాగా వెంటిలేషన్ ఉండడం వల్ల curtains అనేది ట్రాన్స్పరెంట్గా ఉండి కొంచెం లైటింగ్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మేము ఆ లైటింగ్ని అవాయిడ్ చేయడం కోసం ఇలా ప్లాన్ చేసుకున్నాము. అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. Curtains కాకుండా విండో బ్లైండ్స్ని మేము ఆ విండోస్కి అరేంజ్ చేసుకున్నాము. అవి కూడా ఎలా అరేంజ్ చేసుకున్నామంటే,
మేము ఇలా విండో స్లైడ్స్ అరేంజ్ చేసుకున్నాము. కావాలనుకున్నప్పుడు బయట నుంచి గాలి రావడానికి నెట్ డోర్ కూడా పెట్టుకోవచ్చు అనమాట, స్లైడింగ్ డోర్ ద్వారా. సో ఇలా ఫుల్ వెంటిలేషన్ వస్తూ ఉంటుంది. మేము ఈ వెంటిలేషన్ కవర్ చేసుకోవాలంటే టీవీ చూసేటప్పుడు ఆ విండో స్లైడ్స్ని కిందకి లాగేస్తామన్నమాట ఇలాగా. ఇది మా పాప హాఫ్ శారీ ఫంక్షన్లో మేము దిగినటువంటి ఫ్యామిలీ పిక్ అత్తయ్య వాళ్ళతో పాటు. ఇది అత్తయ్య వాళ్ళతో దిగిన ఫ్యామిలీ పిక్, ఇది నాన్న వాళ్ళతో దిగిన ఫ్యామిలీ పిక్. ఈ రెండు ఇలా అరేంజ్ చేసుకున్నాము. టీవీ చెప్పాను కదా ఆపోజిట్లో ఉంటుందని, ఆ విండో ఆ విండోస్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇలాగా ఇవి వేయడం వల్ల మనకి డార్క్గా అయిపోయి రూము థియేటర్లో మూవీ చూస్తున్న ఫీలింగ్ వస్తుంది మాకు. మనకి వెంటిలేషన్ కావాలన్నప్పుడు ఇలా ఈజీగా పైకి ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. మీకు కూడా ఇలా నచ్చినట్లయితే, మీకు ఏమైనా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాని